డేవిడ్ లివింగ్స్టన్ చీకటి ఖండమైన ఆఫ్రికా దేశంలో మొట్టమొదటి మిషనరీగా వెళ్ళి ఆఫ్రికా దేశంలో అనేకమైనటువంటి విషయాలకి ఆయన నాంది పలికి, ఆయన ఒక సర్వేయర్గా, ఒక పయనీర్గా, ఒక సైంటిస్ట్గా అనేకమైనటువంటి సేవలు ఆ దేశానికి అందించి అక్కడ ఉన్నటువంటి అనాగరికుల్ని నాగరీకరించి ఆ తర్వాత వారు క్రీస్తులోకి రావడానికి అహర్నిశలు శ్రమించి తన కన్ను పోగొట్టుకొని తన జీవితాన్నే పోగొట్టుకొని మరణించాడు. ఆయన మరణించిన తర్వాత ప్రార్థన చేసుకుంటూ ప్రా మోకరి మోక మోకాళ్ళ మీదే ఆయన చనిపోయాడు. ఆయన్ని పాతిపెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆఫ్రికన్లో ఆయన శరీరం మాకు కావాలన్నారు. ఆయన పుట్టిన దేశంలో ఇంగ్లాండ్ వాళ్ళు మాకు కావాలి అన్నారు. అప్పుడు ఆయన శరీరంలో గుండెకాయని వేరు చేసి ఒకటి ఒక చోట, ఆయన శరీరాన్ని ఇంకో చోట పాతిపెట్టాల్సి వచ్చింది. ఈ డేవిడ్ లివింగ్స్టన్ మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైని బట్టి పట్టబడ్డాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి వ్యక్తులు, గొప్ప గొప్ప నాయకులు, మహానుభావులు, మహాత్ములు, వాళ్ళ స్వభావం తలకిందులైపోయింది, మారిపోయింది ఒక్క దేవుని వాక్యం వల్ల. మీకు ఎంతమందికి దేవుని వాక్యం యొక్క గొప్పతనం, ప్రభావం, దాని శక్తి అర్థమైందో లేదో నాకు తెలియదు. ఎందుకని మనం చర్చికి వచ్చినా, మనం వాక్యం చదివినా, యూట్యూబ్లో వాక్యం విన్నా, మనల్ని ఇంత శక్తి కలిగిన వాక్యం మనల్ని ఎందుకు తాకలేకపోతుంది, మనల్ని ఎందుకు మార్చలేకపోతుంది? కారణం వాక్యం ప్రా వాక్యం ప్రాబ్లం కాదు ఇది, వాక్యం ప్రాబ్లం కాదు ఇది, మన ప్రాబ్లం ఇది. మీకు జబ్బు వస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన మందులు చీటీ రాస్తారు, మందులు తెచ్చుకుంటారు ఇంటికి. మీరన్నీ మీరు చెప్పిన మందులన్నీ కొనుక్కున్నాను డాక్టర్ గారు, తెచ్చుకున్నాను డాక్టర్ గారు, కానీ నెల అయింది కానీ జబ్బు తగ్గలేదండి అంటే డాక్టర్ గారు ఓ ప్రశ్న అడుగుతాడు, వేసుకున్నావా అని అడుగుతాడు. మందుల చీటీ చంకలో పెట్టుకోనో జోబులో పెట్టుకొని తిరిగితేనో, లేకపోతే మందులు తలగడ కింద పెట్టుకొని పడుకుంటేనో నీకు తగ్గదు. బైబిల్ కూడా అలాంటిదే. మందును వాడాలి, అది లోపలికి వెళ్ళాలి, అది నరనరాల్లోకి అణువణువులోకి వెళ్ళాలి. అప్పుడే ప్రక్షాళన ఆరంభం అవుతుంది, అప్పుడే జబ్బు తగ్గుతుంది. పాపం అనే జబ్బు పోవాలంటే, క్రీస్తు రూపం నీలో ఏర్పడాలంటే నువ్వు దాన్ని అప్లై చేసుకోవాలి, దానికి నువ్వు తావివ్వాలి. అది ప్రాణాత్మలను మూలుగను కీళ్లను విభజించినంత మట్టుకు దూరేలాగా నువ్వు దానికి తావివ్వాలి. అలా తావివ్వాలంటే ఒక మార్గాన్ని చెప్పాడు దేవుడు. అదేమిటంటే కీర్తనల గ్రంథం ఒకటవ అధ్యాయంలో చెప్పబడింది, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దాన్ని దివారాత్రం ధ్యానించాలి.
అసలు ఒకసారి చదవడంకే గొప్ప మనం, మళ్ళీ దివారాత్రమా? దివారాత్రం అంటే తెలుసా మీకు? Day and night, day and night T twenty match లాంటిదన్నమాట అది. డే అండ్ నైట్ క్రికెట్ చూసేస్తావు కానీ రోజంతా కూర్చుని పాప్కార్న్ తింటూ, కేఎఫ్సి తింటూ, ఇంకేదో మేస్తూ చూసేస్తావు కానీ వాక్యం మాత్రం ధ్యానించవు కదా. అసలు చదివిన పాపనే పోని వాడికి ధ్యానం ఎక్కడ? చదవడం వేరు, అధ్యయనం వేరు, అర్థం చేసుకోవడం వేరు, మనసులో జ్ఞాపకం పెట్టుకోవడం వేరు, తిరిగి ధ్యానించడం వేరు. ధ్యానించడం అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచించడం, ధ్యానించడం అంటే నెమరు వేసుకోవడం, మళ్ళీ మళ్ళీ జ్ఞాపకానికి తెచ్చుకొని లోతుగా ఆలోచించడం, అది ధ్యానించడం అంటే. గేదెలు మేయడం ఎప్పుడైనా చూసారా మీరు? తెలంగాణలో గేదెలు అంటారా బర్రెలు అంటారా? ఏమండి, బర్రెలు అంటారా? ఓకే. బర్రెలు ఎలాగా మేస్తాయో మీరు చూసారు ఎప్పుడైనా? ఎండలో వెళ్ళి చకచక మేసేసి ఎక్కువసేపు ఉండవు అవి. ఆ తర్వాత వచ్చి నీడలో చెట్టు చెట్టు నీడను కూర్చుంటాయి. కూర్చొని అందుకనే గేదెలు ఎప్పుడు కూడా ప్యాంటాసిడ్, జెలూసీలు ఇవి వాడవాయి. ఎందుకంటే వాటికి అరుగుద్ది బాగా, పచ్చిగడ్డి కూడా అరిగిపోతుంది వాటికి. ఎందుకంటే గడ్డి మేసిన తర్వాత వెంటనే వెళ్ళి బబ్బోవు అవి. అవి కూర్చొని నెమరు వేస్తాయి. ఎంత నెమరు వేస్తాయంటే ఆ పచ్చిగడ్డే అది నురుగులాగా మారేదాకా నెమరు వేస్తాయి. ఎప్పుడైనా గడ్డి తిని చూడండి. అంటే బుద్ధి గడ్డి తినడం గురించి మాట్లాడట్లేదు నేను. గడ్డి తిని చూడండి, అరుగుతుందేమో. ఈ మధ్య ఆ గడ్డి ఈ గడ్డి అని అమ్ముతున్నారు ఇంటర్నెట్లో. తిని చూడండి, అది అరుగుతుందేమో. వాక్యాన్ని విన్నాక, చదివాక, అది చర్చిలో కానీ, యూట్యూబ్లో కానీ, టీవీలో కానీ, ఇంట్లో కూర్చొని బైబిల్ చదవడం కానీ, అది దాని తర్వాత దాన్ని జ్ఞాపకం పెట్టుకొని దినమెల్లా నెమరు వేసుకోవాలి దాన్ని. ఇది ధ్యానం. ఈ ధ్యానం ఎవరికైతే అబ్బదో, ఇది ఒక ఆధ్యాత్మిక కసరత్తు, వ్యాయామం. ఈ అభ్యాసం లేనప్పుడు ఏమవుతుందంటే అది ప్రాణాత్మలను మూలుగును విభజించినంత మట్టుకు దూరదు, అది నీ సిస్టమ్ని క్యాప్చర్ చేయదు. ఓ ప్రొఫెసర్ గారు చాలాసేపు పాఠం చెప్పిన తర్వాత ఒక కొంటి విద్యార్థి లేచి, ప్రొఫెసర్ గారు చాలా బాగా పాఠం చెప్పారు, కానీ మీరు చెప్పిందంతా ఈ చెవిలోంచి వెళ్ళి ఈ చెవిలోంచి వెళ్ళిపోయింది సార్ అని అన్నాడట. ప్రొఫెసర్ గారు నాలుగు ఆకులు ఎక్కువ తిన్నవాడు కదా, ఈయన కూడా ఇంకో కొంటె విసురు విసిరాడు వాడికి. అవునులేరా, ఎందుకుంటుంది, బయటికే వెళ్ళిపోతుంది, ఈ రెండు చెవుల మధ్యలో ఏం లేదు కదా నీకు అన్నాడట. అంటే తలకాయ లేదు, బ్రెయిన్ లేదని, ఏదైనా ఉంటే కదరా ఉండడానికి అన్నాడంట.
పాపం వాడేం చేస్తాడు, గతుక్కుమన్నాడు. తలకాయలో పెట్టుకుంటే కదా వాక్యాన్ని. మనం చర్చికి వెళ్తాం, పాస్టర్ గారు కాస్త లేట్ అయితే వాచ్ చూసుకుంటాం. అందుకని ఈ మధ్య చర్చిలన్నింటిలో ప్రసంగికుడు ఎదురుగా పెద్ద వాచ్ పెడుతున్నారు, తొందరగా దిగిపోరా అని. ప్రతి చర్చిలో వచ్చేసింది ఇది. ఏమిటో మనం ఇంటికి వెళ్ళి సాధించేది ఏమిటో, మాంసం కూర వండుకొని టీవీ చూసుకోవడం తప్ప మనం చేసేది ఏంటి? అంతకంటే ఏమీ లేదు. బయటికి వెళ్తావు, వెంటనే ఇంటికి పోవు. వదినా ఈ నగ ఎక్కడ కొన్నావు, ఈ చీర ఎప్పుడు కొన్నావు, కొత్త కారా, మీ అబ్బాయిని ఎక్కడ చేర్పించావు, కొన్నావు, ఇదే లోకాభిరామాయణం తప్ప ఏముండదు. మీకు వాక్యం ఎలా ప్రభావం చూపిస్తుంది? చూపించదు మీకు వాక్యం. మీరు ఇంకొక వెయ్యి సంవత్సరాలు బ్రతికినా మీరు ఇలాగే ఉంటారు, ఇలాగే ఉంటారు. మీకు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టాప్ థియలాజియను బైబిల్ టీచర్ వచ్చి చెప్పినా కూడా మీరు ఇలాగే ఉంటారు. ఎందుకంటే అసలు లోపలికి వెళ్తే కదా. చర్చి మెట్లు దిగేలోపే మర్చిపోయే ప్రబుద్ధులం మనం వాక్యాన్ని. బైబిల్ ఏం చెప్తుందంటే, నెమరు వేసుకొనైనా ధ్యానం చెయ్యి. నువ్వు కూరగాయలు కోసేటప్పుడు, ఉల్లిపాయలు కోసేటప్పుడు, నువ్వు స్నానం చేసేటప్పుడు, నువ్వు క్యాంటీన్లో ఉన్నప్పుడు, నువ్వు బస్సు కోసం వెయిట్ చేసేటప్పుడు ఆఫీస్కి, నువ్వు పడక మీద పడుకున్నప్పుడు నువ్వు ధ్యానం చెయ్యి. కొంచెం కొంతసేపు దీన్ని పక్కన పెట్టు. ఈ మధ్య కొంతమందికి ఈ మెడ మెడ నరాల రోగం ఎక్కువ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇలా పెట్టుకొని ఇలా వెళ్తుంటారు అనమాట. అంటే అన్ ఆ కాసేపు కూడా సెల్ ఫోన్ చూడకుండా ఉండలేవా? ఆ కాసేపు కూడా పక్కన ఆపుకో, మాట్లాడు, వెళ్ళు. పోనీ వెళ్ళిన తర్వాత మాట్లాడు. నువ్వేమైనా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియానా? ఫోన్ ఎత్తకపోతే ఏమైపోతుంది? బయలుదేరితే ఇంటికి బయలుదేరితే ఒక ఊర్లో పది నిమిషాల కంటే ఎక్కువ పట్టదు ఎక్కడికి వెళ్ళినా మనం, కదండి? అంతకంటే పడుతుందా? ఇట్లెందుకు? కొన్ని రోజులకి సెల్ ఫోన్ లేకపోయినా ఇట్లా అయిపోతావు నువ్వు. ఎందుకు చెప్పండి ఈ బాధలు? అంత ఇవ్వకండి సెల్ ఫోన్కి. వాక్యానికి పెద్దపీట వేయండి. వాక్యానికి పెద్దపీట వేస్తే మారతారు తమరు. లోకం మస్టు వదిలిస్తుంది అది.
అది నరనరాల్లోకి వెళ్తుంది. అది హృదయాల్ని, దాని తలంపుల్ని, ఆంతర్యాల్ని, ఉద్దేశాలని కూడా శోధిస్తుంది. అది ప్రాణాత్మల్ని స్పృశిస్తుంది. అది మిమ్మల్ని కడుగుతుంది. అప్పుడు ముడత, మచ్చ, కలంకము లేకుండా, అటుది మరి ఏది లేకుండా, పరిశుద్ధంగా, నిర్దోషంగా ఆయన మహింపరిచే జీవితాలతో ఆయన ముందు నిలబడతారు మీరు. ఇది వీలవుతుంది. ఎవరైతే ధ్యానించరో వారికి ప్రక్షాళన లేదు. ఎవరైతే ప్రక్షాళన లేదో వారికి క్రీస్తు. ఎందుకంటే తన దగ్గరికి ఆయన తీసుకునేటప్పుడు, ఆయన సన్నిధిలోకి మీరు వెళ్ళేటప్పుడు ప్రక్షాళన చేయకుండా తీసుకోలేడు ఆయన. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనది. వాక్యం కడిగితే ఏం జరుగుతుంది? వాక్యం కడిగితే ఏం జరుగుతుంది? లోకతత్వం అంతటిని కూడా అది తీసిపారేస్తుంది. ఈ లోక మర్యాదను అనుసరించి నడుచుకోవద్దని పౌలు చెప్పాడు. చెప్పగానే వెంటనే చెప్పాడు పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో, మీ మనస్సు మారాలి అన్నాడు. మీ మనస్సు నూతనపరచబడాలన్నాడు. మీ మనస్సు రూపాంతరం చెందాలి అన్నాడు. ఈ మూడు జరిగితే తప్ప మీకు దేవుని చిత్తం అర్థం కాదురా అన్నాడు. ఉత్తమమును అనుకూలమైన దేవుని చిత్తం మీద మీరు పరీక్షించి చే తెలుసుకున్నట్లు ఈ మూడు జరగాలి అన్నాడు. మనస్సు మారింది చాలామందికి, మారు మనసు పొందారు చాలామంది ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో. కానీ ఆ తర్వాత స్టెప్లే జరగట్లా. మనస్సు నవీకరించబడాలి, నూతనం అవ్వాలి.